అందరికీ నమస్కరిస్తున్నాను. విశ్లేషణాత్మక సంఘం టచ్లో ఉంది System.GURU.Markets. కంపెనీ గురించి సాధారణ సమాచారంతో ప్రారంభిద్దాం. మీకు ఆసక్తి ఉంటే మీరు దానిని పాజ్ చేయవచ్చు. కార్పొరేషన్ యొక్క అన్ని పారామితులను మరింత వివరంగా పరిగణించాలని మేము ప్రతిపాదిస్తున్నాము. ఇప్పుడు మేము మీతో సంస్థ యొక్క ప్రధాన సూచికలను విశ్లేషిస్తాము. Cirrus Logic Inc ticker CRUS. ఈ సమీక్ష జూలై 11, 2025 నాటి ప్రస్తుత సమాచారం ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ద్వారా Guru Markets corporation Cirrus Logic Inc ఉపవర్గానికి చెందినది. సెమీకండక్టర్ ఎలక్ట్రానిక్స్ 44 సంస్థలు పోలికలో పాల్గొంటాయి. మేము ఈ వీడియో చివరిలో తుది పరిష్కారాలను పరిశీలిస్తాము. అధ్యయనంలో ఉన్న కంపెనీకి మొత్తం స్కోర్ 10 పాయింట్లలో 9. ఉపవర్గం యొక్క సగటు స్కోరు 3.9 పాయింట్లు. మీరు దీన్ని చాలా విస్తృత దృక్కోణం నుండి చూస్తే మొత్తం అస్ మార్కెట్లో సాధారణంగా మొత్తం మార్కెట్లో సగటు ఫలితం 1.8 పాయింట్లు అని మీరు చూడవచ్చు. స్కోరుకు వ్యతిరేకంగా 9 కోసం Cirrus Logic Inc company share ధర యొక్క డైనమిక్స్ పోల్చడం. Cirrus Logic Inc మరియు ఉపవర్గం షేర్లు 12 నెలలకు పైగా కంపెనీ షేర్లను మనం చూడవచ్చు. Cirrus Logic Inc -18.5% మార్పును చూపించింది. 27.7% ఉపవర్గానికి ధర డైనమిక్స్తో పోలిస్తే. Company market capitalization Cirrus Logic Inc విలువ $5.45 బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ $2,451 బిలియన్లు. కంపెనీ పుస్తక విలువ $1.94 బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ $369 బిలియన్. మార్కెట్ మరియు బుక్ వాల్యూ షేర్లను పోల్చడం ద్వారా మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా Cirrus Logic Inc మార్కెట్ విలువ అంచనా విషయంలో ఉపవర్గంలో 0.223%. పుస్తక విలువ క్యాపిటలైజేషన్ 0.526%. ఉపవర్గంలో సంస్థ యొక్క మార్కెట్ వాటా మరియు పుస్తక విలువ యొక్క అంచనా మంచిది 1 పాయింట్. కంపెనీ అప్పులు 0136 బిలియన్లు.
సంస్థ యొక్క ఈక్విటీలో 7% పుస్తక విలువ ఖాతాకు ఆర్థిక బాధ్యతలు. కంపెనీ రుణ స్కోరు చాలా బాగుంది, 2 పాయింట్లు. కంపెనీ మార్కెట్ విలువ మరియు లాభాల నిష్పత్తి 16.5. 372.9 ఉపవర్గంలో సగటుతో. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే స్టాక్ ఎక్స్చేంజ్ ధర మరియు ఆదాయాల నిష్పత్తి యొక్క మూల్యాంకనం చాలా బాగుంది, 2 పాయింట్లు. గత 12 నెలల లాభాలు $331 మిలియన్లు. తదుపరి 12 నెలల ఫార్వార్డ్ ఆదాయాలు $393 మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ లాభాల సూచికల అంచనా మంచిది, 0.5 పాయింట్లు. కంపెనీ ధర మరియు రాబడి నిష్పత్తి 2.9. ఉపవర్గంలో సగటు 10.5. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం మంచిది, 1 పాయింట్. గత 12 నెలల ఆదాయం 1.9 బిలియన్లు. రాబోయే 12 నెలలకు అంచనా వేసిన ఆదాయం $2,190 మిలియన్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ సూచిక అంచనా మంచిది, 0.5 పాయింట్లు. విక్రయాల మార్జిన్ 17.5%, ఉపవర్గానికి సగటు 2.8%. ఉపవర్గ సూచికలతో పోలిస్తే విక్రయాల లాభదాయకత అంచనా మంచిది, 0.5 పాయింట్లు. ఉపవర్గంలోని సిబ్బంది సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా 0.358%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 61% ఎక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం 3,286,000 డాలర్లు మరియు ఉపవర్గానికి 5,294,000 డాలర్లు. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే ప్రతి ఉద్యోగికి మూలధన మొత్తం అంచనా మంచిది, 0.5 పాయింట్లు. ఒక ఉద్యోగికి లాభం 1,997 వేలు. ఉపవర్గానికి సగటుతో 14.2 వేల డాలర్లు. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం మంచిది, 0.5 పాయింట్లు. సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి అమ్మకాల పరిమాణం 1,142,000 డాలర్లు. ఉపవర్గం 504,000 డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీలతో పోలిస్తే ఒక్కో ఉద్యోగి రేటింగ్ మంచిది, 0.5 పాయింట్లు.
ఉపవర్గం సగటు 1.9%తో పోలిస్తే విక్రయానికి వాటాలు 4.2%గా ఉన్నాయి. సాంకేతిక సూచిక RSI 14 కంపెనీకి 53% స్థాయిని చూపుతుంది. Cirrus Logic Inc. ఉపవర్గం కోసం ఈ స్థాయి సుమారు 65%. కంపెనీ యొక్క వాస్తవ స్టాక్ విలువ సుమారు $106. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు $123. మీకు అందుబాటులో ఉన్న ఆర్డర్ల పట్టికకు వెళ్దాం. దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ టేబుల్లో సమాచార వ్యవస్థ ద్వారా ఈ సీజన్లో గతంలో తీసుకున్న అన్ని నిర్ణయాలన్నీ ఉంటాయి. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని లింక్ ఓపెన్. స్టాక్ వాల్యుయేషన్ ఫలితాల ఆధారంగా Cirrus Logic Inc. స్టాక్ మూల్యాంకనం కోసం సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడుతుంది. ఒక్కో షేరుకు $106.33 చొప్పున కొనుగోలు ఆర్డర్ తెరవండి. కంపెనీ మంచి వాల్యుయేషన్ మరియు ధర ధోరణిని కలిగి ఉన్నందున ఈ ఒప్పందం తెరవబడింది. అకిమ్ యొక్క ఇండెక్స్ వాల్యుయేషన్ పద్ధతిని ఉపయోగించి కంపెనీ వాల్యుయేషన్ చేయబడింది. లాభం 132.02 వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ 80.64 వద్ద నిర్ణయించబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే, ఆగస్టు 10, 2025 నాటి ఎక్స్చేంజ్ ట్రేడింగ్ ఫలితాల ఆధారంగా లావాదేవీ స్వయంచాలకంగా పరిష్కరించబడుతుంది. లేదా ఈ తేదీకి ముందు చివరి పని రోజున. టిక్కర్ CRDO విక్రయించడానికి బ్యాలెన్స్ ఆర్డర్. బ్యాలెన్స్ ఆర్డర్పై వీడియో ఛానల్లో ఇప్పటికే ప్రచురించబడింది లేదా ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకటి మూసివేయబడినప్పుడు ప్రాథమిక లేదా బ్యాలెన్సింగ్ ఒకటి. రెండవ ఆర్డర్ చివరి ధర వద్ద మూసివేయబడింది. చివరి వరకు చూసినందుకు మరియు ఇన్ఫర్మేషన్ మరియు రిఫరెన్స్ సిస్టమ్ని ఉపయోగించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. GURU.Markets.